సోమవారాలు ఉపవాసం ఉండి శివపార్వతులను పూజించే వారికి మానసిక ఆందోళనలు తొలగిపోతాయి. శాపం కారణంగా శాంతి కోల్పోయిన చంద్రుడు ఉపవాసం ద్వారా కాంతిని పొందాడు. అలా ఈ వ్రతాన్ని ఆచరించే వారికి భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. ఈ వ్రతంలో పెద్దల ఆశీస్సులు చాలా ముఖ్యం. అందుకే తల్లిదండ్రులు లేదా అత్తమామలు లేదా వృద్ధ దంపతుల నుండి ఆశీర్వాదం తీసుకోవచ్చు. సోమవారం నాడు శివుడు పార్వతీదేవితో ఉన్న ప్రతిమకు బిల్వార్చన చేయవచ్చు, లింగాష్టకం పఠించవచ్చు, పంచాక్షరి జపించవచ్చు, శివపార్వతికి చెందిన మంత్రాలను జపించవచ్చు. పూర్తిగా ఉపవాసం చేయలేని వారు నీటిని భోజనంగా తీసుకోవచ్చు. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. పెళ్లి కాని యువతులు మంచి భర్తలను పొందేందుకు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహిత జంటలు కూడా వ్రతాన్ని ఆచరిస్తారు మరియు శివుడు పార్వతి యొక్క దివ్య జంటను పూజిస్తారు. శాంతియుత కుటుంబ జీవితాన్ని కోరుకుంటారు. సోమవార వ్రతాన్ని ఆచరించే వ్యక్తి ప్రపంచంలోని అన్ని భోగభాగ్యాలను అనుభవించి చివరికి మోక్షాన్ని పొంది శివుని లోకమైన కైలాసాన్ని చేరుకునేలా అనుగ్రహిస్తాడని చెబుతారు. ఎవరైతే ఈ పవిత్రమైన వ్రతాన్ని ఆచరిస్తారో వారు సకల భౌతిక సుఖాలను పొంది చివరికి ముక్తిని పొందుతారు. వశిష్ఠ మహర్షి కూడా ఈ వ్రతాన్ని ఆచరించాడు మరియు దానికి ప్రతీకగా అరుణతాడిని తన ఉత్తమార్థంగా పొందాడు. సోమవార వ్రతాన్ని ఆచరించే వ్యక్తికి శివశక్తి అనుగ్రహం హృదయపూర్వకంగా లభిస్తుంది. పార్వతీదేవి శివుణ్ణి స్వయంగా అడిగితే శివయే ఈ వ్రతం గురించి చెప్పిండు. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములు ఆగమ విద్యలచే నేర్చుకున్నాను. సర్వకాల సర్వ వ్యవస్థల్లోనూ అల్పప్రయాసచే మహత్తరమైన ఫలములను ప్రసాదించే వ్రతం ఒకటి నాకు ఉపదేశించండి. అది విని మందహాసంతో సదాశివుడు చెప్తున్నాడు, దేవి, నీ ప్రశ్న ఉచితముగాను లోక ఉపరికంగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతము చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రంలో సూర్యుడు, గ్రహంలో చంద్రుడు, నదులన్నింటిలో గంగానది, ఇంద్రియములలో మనసు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ ఈ సోమవార వ్రతం శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించి వారు ఏదేది కోరుకుందురో దాన్ని శీఘ్రంగా పొందుదురు. ముత్తైదులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగును. ఎడబాసిన భార్యాభర్తలను ఒకరినొకరు చేరుకుందురు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతమని చెప్పెను. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతంను ఆచరించే విధమును అనుగ్రహించును అని ప్రార్థించెను. దేవి, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఈ వ్రతమును ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసము పౌర్ణమి వరకు వచ్చు 4 నెలలు చాలా ముఖ్యమైనవి. ఆ రోజులలో వచ్చు 16 సోమవారాల్లో ఈ వ్రతము శ్రేష్టమైనది. సోమవారం నాడు ఉపవాసము ఉండాలి. ప్రాతకాలంలోనే స్నానాది నిత్యకర్మలను ముగించుకునవలను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకునవలను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాలను సిద్ధం చేసుకునవలను. నైవేద్యం కొరకు గోధుమ నూక వేసి ముద్ద చేసి దానికి కావలసిన నెయ్యి, బెల్లము కలిపి ఉండలు చేయవలను. ఈ వ్రతము ఈ వ్రతంకు ప్రసాదముకు శివునికి నైవేద్యం పెట్టి దాన్ని మూడు భాగాలుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతము ఆచరించిన వారికి మూడవదిగా పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధంగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారం ఉద్యాపన చేయవలెను. 16 సోమవారములందు పూజించిన మట్టి లింగములను 17వ సోమవారం నాడు జలమునందు వదిలేయవలెను. ఆ రోజు బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించితిరి. దీని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములు పొందగలిగినారో వివరంగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంత శివుడు వ్రత పూజ ఫలమును చెప్ప ఆరంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతం ఆచరించడం వలన నువ్వే నన్ను భర్తగా పొందితివి. గిరిజ కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. నువ్వు నీకు పతి కావాలనని అని ఉద్దేశంతో నువ్వు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్తఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యం ఎందుకు అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునకున్న అవలక్షణములన్నింటినీ వర్ణిస్తూ శివుణ్ణి విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తి అని నేను వేరేవానిని అయినను వివాహమాడరాదు అని పరిహసించితిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. లోకంలో కోపంతో కన్నులు ఎర్రబడి శివనింద మహాపాపం, శివుడు లేనిదే నేను బతకలేను, వేరెవరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజ రూపంలో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీకు 16 సోమవారాలు వ్రతమాచరించుటచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికున్నది. అయినను ఈ వ్రత మహిమ నీ మూడు లోకాలకు అందించుటకు అడిగాను. నా వలె వేరెవ్వరు ఈ వ్రతము ఆచరించి పుణ్యఫలము పొందుదురో చెప్పవలెను అని ప్రార్థించెను. సదాశివుడు ఇతర సంఘటన కూడా చెప్పడం ఆరంభించెను. సీమంతిని చంద్రాంగదుల కథ. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతీ పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువునకు 14వ సంవత్సరమున వైధవ్యం ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్యులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖించుచుండెను. శోకంతో పీడింపబడుతున్న రాజుకు జ్యోతిష్యులు దీనికి పరిహారము తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చంద్రాంగదునకిచ్చి చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికం వచ్చిన అల్లుడితో రాజుకు కాలము సంతోషము గడుచుండెను. ఇట్లుండగా ఒకరోజు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి యమునా నదికి పోయినాడు. దురదృష్టవశాత్తు నది యందలి సుడిగుండంలో చిక్కుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యాజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచ్చటకు వచ్చి, పుత్రీ, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దానివల్ల వైధవ్యము నుండి నీకు నివృత్తి కలుగగలదు అని చెప్పి 16 సోమవారాల వ్రతం గురించి ఉపదేశించెను. మైత్రేయి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతము ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలివచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతిపత్నులు వ్రత మహిమచే మరల ఒకటయ్యారు. మార్కండేయ సాంబ పూజారి కథ. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగకపోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్రభాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావాలనా, 100 సంవత్సరముల ఆయువు గల అత్యధమ పుత్రుడు కావాలనా అని ప్రశ్నించెను. ఋషి, నాకు 16 సంవత్సరముల ఆయువు గల సత్పురుషుడు కావాలను. శివుడు అనుగ్రహంతో మార్కండేయ అనే సత్పురుషుడు జన్మించెను. ఆయువు మిగులుచుండగా అతని భక్తితో 16 సోమవారాల వ్రతము ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శకుంతమణిని అపహరించెనని అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయమాడెను. సంతానం లేనందుకు ఆమె 16 సోమవారాల వ్రతం ఆచరించగా సంతాన ప్రాప్తి కలెను. బిడ్డకు సాంబ అనే పేరు పెట్టిరి. శివపార్వతములు భూలోకంలో సంచరించుచు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయంలో ప్రవేశించి పాచికలు ఆడ ఆరంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచెనని పూజారి అసత్యం పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యం పలికిన అర్చకుని తత్క్షణమే కుష్ఠరోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపమయ్యెను. శివ శంకర అని అరుస్తూ అతను కింద పడిపోయెను. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై 16 సోమవార వ్రతమును ఆచరించు, దీని వలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృతి రూపం తొలగిపోయింది. 16 సోమవారాలు వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్టు నివారణ మాయమయ్యెను. అనంతరం శివుడు కృప వలన శివ సాన్నిధ్యము పొందెను. మార్కండేయ పురాణమందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపమునన్ను 16 సోమవారాల వ్రతకల్ప సంపూర్ణము. ఓం నమః శివాయ.